సదరం సేవలకు సదరం సేవలకు డబ్బులు వసూలు, స్లాట్లు బదిలీ చేస్తామంటూ మోసం, దళారులను నమ్మొద్దని ప్రభుత్వం సూచన. వైకల్ప ధృవపత్రాల జారీకి నిర్దేశించిన సదరం శిబిరాల సేవలు ఉచితమని ప్రభుత్వం ప్రకటిస్తే కొందరు దళారులు సదరం స్లాట్ బుకింగు, ట్రాన్స్ఫర్ కోసం దివ్యాంగుల నుంచి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఇతర జిల్లాల్లో స్లాట్ బుక్ చేసి తర్వాత సొంత జిల్లాలకు బదిలీ చేస్తామని ఐదు వేల నుంచి పదివేల వరకు డిమాండ్ చేస్తూ దివ్యాంగులు మోసగిస్తూ ఉన్నారు. ఈ విషయం ప్రభుత్వం దృష్టికి రావడంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. స్లాట్ బుకింగ్ ట్రాన్స్ఫర్ కోసం దళారులను ఎట్టి పరిస్థితుల్లో నమ్మవద్దు. దళారులు, మధ్యవర్తుల ద్వారా బుక్ చేసిన వారికి డబ్బులు ఇచ్చినా మీ స్లాట్ బదిలీ జరగదు. అలాంటి వాటిని రద్దు చేస్తాం అని ప్రభుత్వం ఒక ప్రకటన విడుదల చేసింది. దివ్యాంగులు అప్రమత్తంగా ఉండాలని, దళారులను ఆశ్రయించి మోసపోవద్దని చెప్పింది. ఎవరైనా మోసపుచ్చే చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని, క్రిమినల్ కేసులు పెడతామని చెప్పారు. రెండు రోజుల్లో అన్నీ పూర్తయిపోయాయి. రాష్ట్రంలో నూట పద్దెనిమిది ఆసుపత్రుల్లో వైకల్ప నిర్ధారణ శిబిరాలు నిర్వహిస్తున్నారు. ఈ నెల పద్నాలుగు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక వేల ఐదు వందల స్లాట్లు విడుదల చేస్తే అన్ని స్లాట్లు రెండు రోజుల్లో బుక్ అయ్యాయి. ఈ క్రమంలోనే అవకతవకలు చోటు చేసుకున్నాయనే వాదన వినిపిస్తుంది. ఈ ప్రక్రియ సవ్యంగా సాగిందా లేదా అంటే దళారుల జోక్యం ఏమైనా ఉందా అనే కోణంలో ప్రభుత్వం ఆరా తీస్తుంది. వాస్తవానికి సదరం స్లాట్ బదిలీ చేసుకునే దివ్యాంగుల టీజీఆర్ఎస్ పోర్టల్లో రిక్వెస్ట్ పెట్టుకోవాలి. ప్రతి సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగే గ్రీవెన్స్లో, డీసీహెచ్ఎస్ కార్యాలయంలో లిఖితపూర్వక అభ్యర్థన ఇవ్వచ్చు. ప్రస్తుతం స్లాట్ బుక్ అయిన ఆసుపత్రి అధికారిక మెయిల్ ద్వారా రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు. వీటిలో ఏదో ఒక విధంగా అభ్యర్థన పెట్టుకుంటే దివ్యాంగులు కోరిన ఆసుపత్రికి స్లాట్ ట్రాన్స్ఫర్ ఉచితంగా జరుగుతుందని అధికారులు అయితే వెల్లడించారు. సో ఈ విధంగా సదరం స్లాట్ బుకింగ్ పెన్షన్ల కోసం, ముఖ్యంగా పెన్షన్లు పొందడం కోసం దివ్యాంగులు పెట్టుకునే సదరం స్లాట్లకు సంబంధించి, సదరం సర్టిఫికేట్లకు సంబంధించి ఇలా మధ్యవర్తులు మోసాలు అయితే చేస్తారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. నమ్మొద్దని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.